కానీ మీకు చా చేసుకోవడం కూడా కొంచెం కష్టం ఏం లేదు సార్ ఏం లేదు ప్రజలు నా నుంచి కోరుకుంటాం దాన్ని వాళ్ళు రాస్తున్నారు నేను చేస్తున్నాను అని అనుకుంటున్నాను కానీ చూజ్ చేసుకోవటం అనే భావం అనేది అది కొంతమందికి అవకాశం ఉంటుంది సార్ మనలాంటి వాళ్ళకు ఉండదు చూజ్ చేసుకొని నాలుగేళ్ళ తర్వాత చేద్దామనే చాయిస్ మనలాంటి ఉండదు అవునా కదా కరెక్ట్ అంటే నేనే యాంగిల్ అడిగానంటే సార్ ఇప్పుడు మంగపతి వచ్చింది మొనాటిని ఒప్పుకోవట్లేదు నాకు అర్థమైంది మొనాట్ని నేను వాళ్ళు నా దగ్గరకి ఏం రాలేదు మొనాటిని కూడా పాత్రలో రకరకాల షేడ్స్ ఉన్నా కూడా ఆ కొంచెం ఆ ఫాదర్ క్యారెక్టర్స్ అనేది మొదలైంది నేను నిర్ద్వందంగా వదిలేస్తున్నాను బాబు నేను ఒకటే చెప్తున్నా శివాజీ ఫాదర్ క్యారెక్టర్కి పరిమితం అని మీరు అనుకుంటే నేను చేయను నాకు డబ్బులు కాదు పదమూడు సంవత్సరాలు సినిమా సుమ్ము లేకుండా నేను బతికాను నేను కొత్తగా ఈ సొమ్ముతోటి మనం కొత్తగా బతికేది ఏం లేదని నాకు తెలుసు ఇంకోటి కూడా నేను క్లియర్ కట్గా ఏం చెప్తున్నానంటే మినిమం నా మినిమం ఒక వన్ అవర్ స్పేస్ లేకుండా నేను చేయలేను సినిమాలు స్క్రీన్ టైం స్క్రీన్ టైం అంటే వన్ అవర్ ఉంది అని అంటే ఆ పాత్ర ఆ సినిమాకి చాలా ఒక సిగ్నిఫికెంట్ రోల్ అయితేనే చేస్తున్నానండి మీరు వచ్చేసి మీరు మీ గురించి సినిమా అంతా మాట్లాడుకుంటారండి మీరు సినిమా చేయండి అని అంటే నాకు వినపడకూడదు కనపడాలి ఇప్పుడు ఈ రోజున పూర్వం అంటే మెడ్రాస్ డేస్ లో అంటే సినిమాలు లేకపోతే అన్ని చాలా ఇబ్బందులు పడిపోయేవారు ఇప్పుడు సినిమా అన్నది ఆల్సో ఇట్స్ ఆల్సో ఏ గేమ్ అంతే అందుకని ఇప్పుడు బాబు సినిమాలో చేస్తున్నాను పెద్ద వేషం లెనిన్ లోనా ఓ నలభై రోజులు మంచి వేషం గొప్ప వేషం అద్భుతంగా రాశాడు డైరెక్టర్ మళ్ళీ చెప్పుకుంటారు ఎలా ఉంది అఖిల్తో ఇంకా ఇంకా ఎంటర్ అవ్వలేదండి నేను అంటే మంగపతి క్యారెక్టర్ సినిమా చూసి బయటకు వచ్చిన తర్వాత ఎన్నాళ్ళుగా మిమ్మల్ని చూసిన వ్యక్తిగా ఒక మీరు జమినీలో యాంకర్గా ఉన్నప్పటి నుంచి మీరు నాకు తెలుసు అవును సార్ మీకు ఆ క్యారెక్టర్ హ్యాండిల్ చేయడంలో వాట్ ఈస్ ది మాక్సిమం ఛాలెంజ్ ట్రాన్స్ఫర్మేషన్ జస్ట్ నాకు ఇక్కడే ఇక్కడే కూర్చోని జగదీష్ నాకు చెప్పాడు జగదీష్ కార్తీక్ ఇద్దరు వచ్చి చెప్పారు జగదీష్ జగదీష్ వచ్చాడు కార్తీక్ రాలేదు కానీ ఈ పాత్రను ఎంచు నన్ను ఎంచుకోవటానికి రీజన్ కార్తీక్ మన రెడ్డి కొడుకు డైరెక్టర్ రెడ్డి కొడుకు ఆడు ఆడు ఇద్దరు డిస్కషన్ జరిగేది రోజు నన్ను బిగ్ బాస్ లో చూసి అని చెప్పారు తర్వాత మీరు కూడా చెప్పారు అందరికి అవును ఇక్కడే కూర్చొని ఇక్కడే కూర్చొని చెప్పాడు ఆ పాత్ర తాలూకు అన్ని కూడా ఎలా ఉండాలనేది నాకు ఇంజెక్ట్ చేశాడు ఏ మాట అంతే ఎలా ఉండాలి ఎలా ఉండాలనేది క్లారిటీ ఇచ్చాడు నాకు మీరు ఇలా మీరు అప్పుడు ఇలా చేస్తే ఇలా ఉన్నారే ఇప్పుడు ఇలా ఉన్నారే అతి క్యారెక్టర్ ఎక్కడా కూడా కళ్ళతోటి ఏదో పాత సినిమాల్లో రాజనల్ గారు గాని లేకపోతే కొంతమంది కైకల్ సత్యనారాయణ గారు అలాంటి వాళ్ళు స్క్రీన్ మీదకి వస్తున్నప్పుడు వీడు ఏం చెడగొడతాడు అని భయం వేసేది చిరంజీవి గారు అన్నారు కదా అంత క్రూరంగా చేసేవేంటి అని అన్నారు అలాగే శివా మంగు క్రోరంగా అదే మీరు వస్తున్నారంటే ఈ ఏం చెడగొట్టడానికి వస్తున్నాడా స్క్రీన్లోకి అనే ఒక చిన్న సైకలాజికల్ టెర్రర్ క్రియేట్ అయింది జనాల్లో అది లుక్స్ అండి కళ్ళతో చేయించాడు డైరెక్ట్ అనయా మీరు అక్కడ కోర్టులో ఉంటున్నారు చాలా మంది ఉంటున్నారు అక్కడ కానీ కోర్టు నడిపిస్తుంది మీరు అనయా అలా కూర్చోవటం కానీ అలా కూర్చోనే అవన్నీ అలా ఏంటి ఖాళీ కూర్చున్నాను నేను అని అనేవాడిని మీకు అలా అనిపిస్తుంది కానీ కోర్టు నడిపిస్తుంది మీరే లాస్ట్ బిట్టు తప్ప మొత్తం మీరే నడిపిస్తున్నారు ఈ కోర్టుని ఇది నాకు డైరెక్టర్ చెప్పింది డైరెక్టర్కి అమ్మో పర్ఫెక్ట్ చాలా పెద్ద డైరెక్టర్ అయితే గొప్ప డైరెక్టర్ జగదీష్ డబ్బులు రకం కాదు వెంపర్లా అట్లా ఏదో కసి ఉంది అబ్బాయిలో ఇంకా నాకు చెప్పాడు ఇంటర్వ్యూలో మళ్ళీ నేను కథ రాసుకుని మళ్ళీ అలాంటిది ఏదైనా అంటే ఎంజాయ్ చేస్తున్నాడు అతను సినిమా తీ ఎంజాయ్ చేస్తున్నాడు నేను లొకేషన్ లో షూటింగ్ చేసేటప్పుడు చూసా కదా వేరే యావగేషన్ లేదు ఏంటి ఆ ప్రొడక్షన్ వాళ్ళు వచ్చి పక్కన లేదంటే కాఫీ ఏం లేదు ఒక నార్మల్ యూనిట్ సభ్యుడు ఆ మానిటరే నచ్చలేదు అక్కడ పోయి ఆర్టిస్ట్ దగ్గర పోయి చెప్తారు ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా అసలు నన్ను వీళ్ళు ఎందుకు ఈ క్యారెక్టర్కి సెలెక్ట్ చేసుకున్నారు అనిపించిందండి అనిపించిందండి నాకు ఎందుకంటే ఎట్లా అనిపించిందంటే సినిమా డబ్బింగ్కి వెళ్ళేసి ఉంచాను సినిమా హీరో నేను కదా వీళ్ళు హీరోలు ఆడు రోషన్ అమ్మాయి హీరోయిన్ పాప మనవాడు అన్నారు నేను కదా హీరోయిన్ అని అన్నా అన్న తర్వాత నవ్వారు నవ్విన తర్వాత ఇలాగే రేపు లేదు ఎల్లుండి సినిమా రిలీజ్ ప్రి చిన్న మన డిస్కషన్ మన ఇంటర్వ్యూలు జరుగుతుంది కదా ఇంటర్వ్యూలో ఏమన్నానంటే లేదా క్వశ్చన్ వేస్తే అందరిని చూసి పిచ్చి మీరంతా మంగపతి ప్రపంచంలో పాత్రలు రాని అన్నా కరెక్ట్ నేను అన్నా ఎస్ సరదాగా నిజంగా కూడా అన్నాను అదే మాట సినిమా సినిమాప్తుంది సినిమా చూస్తే చెప్తుంది అది ఎస్ చెప్తుంది అన్డౌటెడ్లీ మనోడే హీరో హీరో కానీ ఆ సినిమాలో జనానికి ఐకానిక్ క్యారెక్టర్ అంటే అందరికీ మనది మన సమాజంలో కనపడే ఒక క్యారెక్టర్ అది లివింగ్ లివింగ్ క్యారెక్టర్ దాని నుంచి తప్పు దాని నుంచి పక్క పోలేరు పోలేదు అది స్క్రిప్ట్ లో ఉన్న గొప్పతనం అవును అవును లివింగ్ క్యారెక్టర్ కదా ప్రతి ఫ్యామిలీలో ఇందాక మీరు చెప్పినట్టుగా ఆడపిల్ల ఉన్న ప్రతి చోట నాన్న బాబయ్యో మామయ్యో తమ్ముడు ఎవరో ఒకరు ఒకరు ఫాదరు నాన్నగారు ఫ్రెండ్ ఉన్నాడు ఆయన ప్రశాంత్ అని సరే ఏంటి సినిమా చూశారు కదా ఏంటి పరిస్థితి ఉన్నారు వాళ్ళే వీరందరూ హీరోలు రేపటి నుంచి నేను హీరోయిన్ సినిమా కదా నేను మళ్ళీ చెప్తున్నా నేనే హీరోయిన్ సినిమాకి రేపు ప్రియదర్శి హీరో సినిమాకి అది అది ఫిక్స్ దాన్ని ఏమైనా మనం తీసేయలేని విషయం అది నిజమే కానీ ఇప్పుడు నేను హీరో ప్రశాంత్ తోటి అంటే ఎందుకన్నానంటే జలసితోనో ఇంకో దానితోనో నేను అనలేదు నేను తొంభై ఆరు సినిమాలు చేశాను అందులో డెబ్బై ఎనభై హీరో చేశాను దాని గురించి కదా ఆ తాలూకు ఇంపాక్ట్ నాకు కనపడిపోతుంది అవును ఇప్పుడు అన్ని సినిమాలో అదే మన విక్రమ్ చేసిన సినిమా ఉంది కదా అవును అపరిచితుడు అపరిచితుల్లో రెండు షేట్లు ఉంటాయి రెండు వాడితే మనకు బాగా గుర్తుంటుంది రావణాసురు ఎందుకు గుర్తుపెట్టుకుంటారు రావణ బ్రహ్మ రావణ బ్రహ్మనే దుర్యోధను రావణ బ్రహ్మనే ఎక్కువ అలాంటి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్